Hallelujah, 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 hallelujah. మహాపరిశుద్ధుడైన దేవ, మహోన్నతుడా, అయ్యా, మరి ఈరోజు నీ కుమారుడు రాజేష్ పుష్ప వారు నాయన చక్కగా సంతోషకరంగా ఒక దైవ సేవకుడు ఇక్కడికి రావాలని ఆశపడి ఆ సేవకుడి చేత నీ వాక్యం విత్తించబడాలని, అయ్యా ఆ సేవకుడి ద్వారా నాయన ఇక్కడ ఆత్మలు ఫలించాలని, కృపను పొందాలని, నీ రాజ్యానికి వారసులు అవ్వాలని, నీ పరిపూర్ణ ప్రేమతో వారు తెల్లాలని ఆయన ఆశపడి ప్రభ ఆ సేవకుడి కోసం ఎదురు చూసినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయ్యా నువ్వే సహాయం చేసి నడిపించి ఆదరించండి. రాజేష్ మన మధ్యలో ప్రార్థన చేస్తుండగా నీ కృప కాపుదల దయచేయి, ప్రేమను దయచేయి. అదే ప్రార్థన చేస్తున్న రాజేష్ గారు మన మధ్యలో ఉన్నారు. రాజేష్ ప్రార్థన చేస్తారు.
స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాల కారణభూతుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, ప్రతి సంవత్సరము నీ జన్మదిన వేడుకలను తలంచుకుంటూ నెమరు వేసుకుంటూ మా తరువాతి తరాలకు తండ్రి నాయన మేము పాటిస్తున్న ప్రతి కట్టడలను, ఆజ్ఞలను తండ్రి నాయన మేము చేస్తున్న ప్రార్థనను అప్పగిస్తుండగా, వారికి అలవాటు చేస్తుండగా తండ్రి నాయన మాకంటే అధికమైన ప్రార్థన, మాకంటే అధికముగా వారిలో ఎదుగునట్లుగా సహాయం దయచేయండి.
దయచేసి.
నీలో బాగా బలపడాలి తండ్రి నాయన. అయ్యా, రెండింతల ఆత్మచేత ఆ రోజు తండ్రి నాయన ఏలియా గారి భక్తులు ఎలీషా గారు పొందుకున్న ఆత్మచేత మీరు ఎలాగైతే స్తుతించబడ్డారో తండ్రి నాయన, అలాగే మా తరువాతి తరాలు కూడా తండ్రి నాయన అంత గొప్పగా ఘనముగా నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్. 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 లార్డ్. ఆమేన్.
మా తరువాతి తరాలకి ఈ భారమును బాధ్యతను అప్పగించుండగా తండ్రి నాయన మాకున్న భారము అధికముగా వారికి కూడా వచ్చినట్లుగా సహాయం దయచేయండి. ఏకాగ్రతతోను తండ్రి నాయన, ఐక్యతతోను, ఐకమత్యంతోను, సమాధానంతోను, ప్రేమతోను, జాలి, కరుణ కటాక్షములతో నీవు మాకు ఇచ్చినట్లుగానే మీరు పంచిన ప్రేమని మేము అధికముగా అనేకులకు పంచి నీ సన్నిధిలో అందరూ ఫలభరితమైన జీవితంలో కొనసాగునట్లుగాను, పాపం నుంచి శాపం నుంచి విడుదల పొంది తండ్రి రక్షణ భాగ్యము పొందుకొని నూతన ఆత్మలు రక్షించబడి నీ సన్నిధిలో నీ పరమరాజ్యానికి వారసులగునట్లుగా మేమందరం ఎలాగో దీని దీవెనలు పొందుకున్నాము అలాగే సమస్త జనులు పొందుకున్నట్లుగా సహాయం దయచేయండి.
ఆమేన్. Lord.
సేవకులు తండ్రి నా విత్తన వాక్యాన్ని బట్టి శ్రేష్టమైన ఫలములు ఈవులు తండ్రి మా కొరకు దాచి ఉన్నావు తండ్రి, అవన్నీ మేము పొందుకున్నట్లుగా సహాయం చేయండి.
ఆమేన్. ఆమేన్.
దూరం నుంచి నడిపించేవారు మీకు స్తోత్రములు. వారి ప్రయాణంలో క్షేమాన్ని దయచేయండి. రాత్రికాల సమయంలో వాహనములు వెళుచుండగా ట్రైన్లో తండ్రి వారి క్షేమాన్ని దయచేసి సకాలముగా క్షేమంగా ఆరోగ్యకరముగా వారి గృహానికి సకాలంగా చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్థానిక సంఘ కాపును బట్టి సేవకురాలను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మీకు కృతజ్ఞతాస్తుతులు అర్పించుండగా తండ్రి నాయన, వారు మా పట్ల చేసిన ప్రార్థన ప్రతిఫలమే మేమందరం సజీవులుగా ఉన్నాము నమ్ముచున్నాం.
అవును అవును నాయన,
వారెంతో భారముగా కన్నీటితో మా అందరి కొరకు ప్రార్థించి ఉండగా ఆ ప్రార్థన మీరు విని ప్రత్యుత్తరాన్ని దయచేసి మమ్మల్ని సజీవులు లెక్కలోంచి శక్తిని, బలాన్ని, ఆయుష్ని, ఆరోగ్యం చేత నింపి దేవి.